అందరికీ డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. గణతంత్ర దినోత్సవాన్ని మనము ఈ తేదీని గుర్తుపెట్టుకోవడానికి లేదా స్మరించుకోవడానికి జరుపుకునే ఒక పండుగలాగా కాకుండా ఒక ఆలోచన యొక్క విజయాన్ని ఆస్వాదించే పండుగలాగా మనం స్వీకరించాలి. ఆలోచన ప్రజలను ప్రజలు పరిపాలించుకోవాలి, మనల్ని మనం పరిపాలించుకోగలమన్న ఆలోచన ఒక కార్యరూపం దాచడా దాల్చడానికి మనకు పట్టిన సమయము చాలా ఎక్కువైనప్పటికీ కూడా సుమారుగా యాభై ఐదు సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఒక ప్రపంచంలోనే అతిపెద్ద రాజ్యాంగాన్ని మనము ఆవిష్కరించుకోగలిగాం. దీని వెనుక చాలా కృషి, చాలామంది మేధావులు తమ యొక్క అపారమైన అనుభవాన్ని, అపారమైన మేధా సంపత్తిని భారత స్వాతంత్ర సమయంలో భారతీయులు స్ట్రగుల్, ఆ పోరాటంలో పడిన బాధలను, అలాగే వివిధ దేశాల రాజ్యాంగాలను పరిశీలించిన తర్వాత అప్పటి రాజ్యాంగ drafting committee chairman doctor B R Ambedkar గారి అధ్యక్షతన ప్రావీణ్యమున్న మెంబర్స్, చాలామంది మెంబర్స్, గోపాలస్వామి అయ్యంగార్, కృష్ణయ్యర్, బీకే మున్షి, సాదుల్లా మహమ్మద్ సాదుల్లా గారు, మిట్టర్, అలాగే టిటి కృష్ణమాచారి, వీళ్ళందరి కృషి ఒక్కొక్కరికి ఒక్కొక్క రంగంలో అపారమైన అనుభవం, అపారమైన విజ్ఞానం ఉండే వ్యక్తులతో రచించబడిన రాజ్యాంగము, దాన్ని ఎడిట్ చేయడం అంటే వీరు తయారు చేసిన సూచనలను ఒక క్రమ పద్ధతిలో ఎడిట్ చేసేసి వాటిని ఒక క్రమ పద్ధతిలో చేర్పించిన ఘనత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికే చెందుతుంది. సో అందరి ప్రావీణ్యతను కూడా ఒక గ్రంథంగా మనం తీసుకోవడము, దాన్నే మనము భారత రాజ్యాంగంగా తీసుకున్నాం. భారత రాజ్యాంగ రచన సంవత్సరం పైగా పడితే భారత రాజ్యాంగాన్ని ఆమోదించడానికి కాన్స్టిట్యూయెంట్ కమిటీ దాంట్లో వాదనలు, ప్రతివాదనలు, విభేదాలు, సమన్వయాలు అన్నీ కలిస్తే కూడా సుమారుగా ఒక సంవత్సరం పైగా పడిన తర్వాత కాన్స్టిట్యూయెంట్స్ కమిటీ భారత రాజ్యాంగ సభ దాన్ని ఆమోదించడం జరిగింది. ఆమోదించిన తర్వాత కూడా ఎప్పుడు ఈ భారత రాజ్యాంగాన్ని మనం అమల్లోకి తెచ్చుకోవాలని అనుకున్నప్పుడు స్వాతంత్ర సమరంలో మనం పూర్ణ స్వరాజ్ పిలుపునిచ్చిన జవహర్లాల్ నెహ్రూ తెలిపిన తేదీ అంటే ఇరవై ఐదు ఒకటి పంతొమ్మిది వందల ముప్పైని గుర్తుపెట్టుకుంటూ దాన్ని స్మరణ చేసుకోవడానికి అనుకూలంగా ఇరవై ఐదు ఒకటి పంతొమ్మిది వందల యాభైవ తేదీన మనం భారత రాజ్యాంగాన్ని అమల్లోకి తెచ్చుకోగలిగాం. భారత రాజ్యాంగాన్ని ఒక పుస్తకంలాగా లేదా ఒక గ్రంథంలాగా భావించకుండా భారత రాజ్యాంగం యొక్క స్పిరిట్ను మనం తీసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. భారత రాజ్యాంగం అనేది న్యాయవాదులు, న్యాయమూర్తులకు సంబంధించిందే కాదు, భారతదేశంలో ఉండే ప్రతి పౌరుడికి సంబంధించినది. భారతదేశం వివిధ మతాలు, వివిధ కులాలు, వివిధ సబ్సెక్ట్స్తో ఉన్న దేశం. కానీ భారతీయులందరికీ కూడా ఒక్కొక్క మతానికి, హిందువులకు భగవద్గీత, క్రిస్టియన్స్కు బైబిల్, ముస్లిమ్స్కు ఖురాన్ లాగా ఒక్కొక్క గ్రంథం ఉంటుంది, మత గ్రంథాలు. వీటన్నింటి సారాంశము సమాజము శాంతియుతంగా జీవించడము, అభివృద్ధి పథంలో నడచడం అనేది ప్రతి మతం యొక్క స అల్టిమేట్ గోల్, అల్టిమేట్ ఆబ్జెక్ట్. వాటన్నింటినీ కూడా భారతదేశంలో అందరికీ కూడా ఇవ్వగలిగే రాజ్యాంగము భారత రాజ్యాంగం. సో భారతీయులకు ఇర్రెస్పెక్ట్ ఆఫ్ రిలీజియన్స్ ఏది గ్రంథము భారతీయులందరికీ కూడా గ్రంథం, ముఖ్యమైన గ్రంథము భారత రాజ్యాంగం. ఆ భారత రాజ్యాంగాన్ని ఆవిష్కరించుకున్న దినము ఈరోజు కాబట్టి దీన్నంతా కూడా మనము గొప్పగా స్మరించుకుంటూ మన ఆలోచన విజయోత్సవాన్ని కూడా మనం ఘనంగా నిర్వ నిర్వహించుకుంటున్నాం. దీన్ని ఒక బుక్లెట్ లాగా లేదా ఒక ప్రతిలాగా, ఒక పుస్తకంలాగా భావించకుండా దాంట్లో ఉండే స్పిరిట్ను మనం మనసులో పెట్టుకుంటూ ఆ విధంగా మనం ప్రయాణం చేస్తే దేశం అభివృద్ధి చెందుతుంది, సమాజం శాంతియుతంగా ఉంటుంది అని చెప్పి భావిస్తూ అలాగే మనం అందరం కూడా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
రెండు వేల ఇరవై ఆరో తేదీన డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మన యొక్క కాన్స్టిట్యూషన్ చాలా గొప్పది, ప్రపంచంలోకంతా కూడాను అతి విలువైనది, దృఢమైనది కూడాను. అంబేద్కర్ గారు అయితేనేమి, ఎంతోమంది మహానుభావులందరూ కూడాను అనేకమైన దేశాల కాన్స్టిట్యూషన్ అన్నింటినీ కూడాను బాగా చదివి చేసి రాత్రింబవళ్ళు కష్టపడి ఒక సంవత్సరం ఇరవై రెండు రోజులు కష్టపడి మన గణతంత్ర సామ్రాజ్యాన్ని, కాన్స్టిట్యూషన్ను మనం తయారు చేసుకోవడం జరిగింది. ఆ దానివల్ల ఈరోజు మన ప్రజాస్వామ్యము మన కుల మత జాతికి వ్యతిరేకంగా ఎవరము కూడా అందరం కలిసి ఎవరు వాళ్ళకు వాళ్ళు చేసుకుంటూ హ్యాపీగా ఉంటున్నామంటే ప్రపంచంలో మన దేశంలో ఉన్నంత శాంతి మరి ఎక్కడా లేదు.
అయితే మనం కేవలం హక్కులనే కాదు, బాధ్యతలు కూడా మనం నిర్వర్తించాలా. ప్రతి పౌరుడు దేశం కోసం పోరాటం చేయాలా. కుల మతాలకు అతీతంగా ఎవరైతే టెర్రరిస్టులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా రూపుమాపుకోవాలా. ప్రశాంతమైన జీవితానికి మనం అందరం అలవాటు పడాలి. అంతేకాదు, మనం ఈ దేశానికి, దేశం నాకేం చేసింది అనేది కాకుండా నువ్వు ఈ దేశానికి ఏం చేసావు అనేది ఒక ఆలోచన చేయాలా. ఆ విధంగా ఆలోచన చేసి నేను కూడాను మా నంద్యాలలో, నేను నంద్యాలలో పుట్టాను, నంద్యాలలో నేను ప్రాక్టీస్ చేశాను. నా పేరు రావినూతల దుర్గాప్రసాద్, నంద్యాలలో అడ్వకేట్ ప్రాక్టీస్ చేస్తున్నాను. గతంలో నేను బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ కూడా పనిచేశాను. నీ నంద్యాలకు నేనేం చేయాలనే ఉద్దేశంతో పదమూడు ఒకటి రెండు వేల ఇరవై నాలుగో తేదీన మన నేషనల్ అవయవాలు దానం చేసే సంకల్పం రోజున రెండు వేల మెడికల్ సమక్షంలో నా యొక్క బాడీని మన నంద్యాల గవర్నమెంట్ మెడికల్ కాలేజీకి రాసివ్వడం జరిగింది. కాబట్టి నా మరణానంతరం నా యొక్క దేహాన్ని, ఈ దేహం ఈరోజు నాది కాదు, గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ నంద్యాల వాళ్ళకు సంబంధించింది. కాబట్టి మనందరం కూడాను ఇతోధికంగా మన అవయవాలు ఏవైనా కూడాను, కండ్లు కానీ ఎవరైనా కానీ ఇంట్లో చచ్చిపోతే వేరే వాళ్ళకి ఇస్తే ఎంతోమందికో మనం సేవ చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి దయచేసి ఆ బాధ్యతలను కూడా మనం నిర్వర్తించాలని నేను తెలియజేస్తూ మనందరం కూడా హాయిగా ఉండాలి, అందరిలో మనం ఉండాలి. కాబట్టి సర్వే జనా సుఖినో భవంతు, సన్మంగళాని భవంతు. ఓం శాంతి శాంతి.
రిపబ్లిక్ డే శుభాకాంక్షలు. ఈరోజు మనం చట్టం ముందు అందరూ సమానులే. చట్టం అందరికీ ఈక్వాలిటీ బిఫోర్ లా. చట్టం ముందు అందరూ ఏ ఒక్కరూ ఇది కాదు. కాబట్టి చట్టాలను గౌరవిస్తూ సమానత్వము, అందరూ సత్యము, సమానత్వము, సమన్యాయము జరగాలని కోరుకుంటూ ఎవరికైనా కానీ ఎక్కడైనా అన్యాయం జరిగిన విడల సంప్రదిస్తే వారి కోసము నేను నిరంతరము పోరాటం చేసి న్యాయం కోసం నిలబడతానని నేను ఒక బాలహాజీ న్యాయవాదిగా వాగ్దానం చేస్తున్నాను ఈ గణతంత్ర దినోత్సవం సందర్భంగా. జై హింద్, జై.
భారతదేశంలో డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ వార్షికోత్సవాలు నంద్యాల జిల్లా నంద్యాల అడ్వకేట్ బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. ఈ యొక్క భాగంగా ఈరోజు మన భారత రాజ్యాంగాన్ని నిర్మించినటువంటి భారత రాజ్యాంగాన్ని నూతనంగా ఉత్తేజంగా చట్ట సవరణలు అన్నీగా ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి చట్టాలను అన్నిటిని ఆస్వాదించినటువంటి మన బిఆర్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం ప్రకారంగా ఈరోజు పూర్తి పరిపూర్ణ రాజ్యాంగాన్ని మనకు అందించినటువంటి ఒక మహానేత బిఆర్ అంబేద్కర్ గారు. ఈ రాజ్యాంగం పట్ల యావత్ భారతదేశము నడుస్తుందంటే ఆ ఘనత మన బిఆర్ అంబేద్కర్ గారికి దక్కింది. కాబట్టి గతంలో మనకు స్వాతంత్రం రాకముందు, రాజ్యాంగం లేని ముందు బందిపోట్లు, నక్సలైట్లు, ఉగ్రవాదులు తీవ్రంగా దోపిడీ జరిగేది. ధాన్యము దోపిడీ, స్త్రీలను దోపిడీ, ఆక్రమలు, భూ ఆక్రమలు, ఎవడు కండబలం ఉంటే, దౌర్జన్యం ఎవడుంటే వాడు పరిపాలన చేసి లా లాస్ట్కు రైతులు పండించే ధాన్యాన్ని కూడా దోపిడీ చేసేవారు. అలాంటి దోపిడీ నివారణగానే దోపిడీ నివారించాలనే ఉద్దేశంతో మన ప్రియతమ నాయకులు ప్రాణత్యాగాలు ఎంతోమంది, సుభాష్ చంద్రబోస్ గారు, అల్లూరి సీతారామరాజు గారు, ఝాన్సీ లక్ష్మీబాయి, ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారు, ఇలా ఎంతో అనేక మంది ప్రాణత్యాగం చేసి మన దేశానికి స్వాతంత్రం తీసుకొని వచ్చి ఇక్కడ రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసుకొని ప్రజలు సుభిక్షంగా ఈరోజు జీవిస్తున్నారంటే ఎంతోమంది ప్రాణత్యాగం చేసినటువంటి త్యాగ ఫలితమే ఈరోజు మనము రాజ్యాంగాన్ని నిర్మించుకొని స్వతంత్రంగా ఆనందంగా భార్యా పిల్లలతో సుఖ సంతోషంతో జీవిస్తున్నామంటే గతంలో చేసినటువంటి మహనీయుల ప్రాణత్యాగ ఫలితమే ఈరోజు మన భారత రాజ్యాంగాన్ని నిర్మించుకొని రాజులుగా పరిపాలన చేసుకుంటూ మన రాజ్యాంగాన్ని మనమే నిర్మించుకొని సుభిక్షంగా జీవిస్తున్నాము అంటే పూర్వీకుల వారి యొక్క ప్రాణత్యాగ ఫలితమని నేను తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు.
దినోత్సవాన్ని రిపబ్లిక్ డేగా మనం జరుపుకుంటున్నాము. ఈ రాజ్యాంగ దినోత్సవంలో మనము జరుపుకుంటున్న ఈ ఉత్సవాలు మనకు ఆనందాన్ని, సంతోషాన్ని మరియు సమాధానాన్ని ఇస్తున్నాయంటే ఈరోజు మనం చేస్తున్న ఈ యొక్క ఉత్సవాలకు కారణము భారత రాజ్యాంగం, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మరియు ఎంతోమంది స్వాతంత్ర సమరయోధుల యొక్క త్యాగ ఫలాలు ఈరోజు అనుభవిస్తున్నాం మనం. ఈరోజు నేను చెప్పేది ఒకటే, ఈరోజు మనం ఇంత స్వేచ్ఛగా స్వాతంత్రంతో జీవిస్తున్నాము అంటే ఈరోజు మనం మనకు దొరికిన ఒక బహుమానం ఏమంటే స్వాతంత్రం, స్వేచ్ఛ. వీటిని పోగొట్టుకోకూడదంటే మనం రాజ్యాంగాన్ని గౌరవించాలి మరియు రాజ్యాంగం ప్రకారం మనం జీవించడం నేర్చుకోవాలి. ఎక్కడైతే మనము విఫలమవుతామో రాజ్యాంగాన్ని పాటించక అప్పుడే మన స్వేచ్ఛను కోల్పోతున్నాము. అందుకే ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిన విషయం ఏమంటే మన న్యాయ వ్యవస్థను కాపాడుతున్నటువంటి మరి న్యాయ న్యాయమూర్తులైతేనేమి, న్యాయవాదులైతేనేమి, మరి న్యాయవాద క్లర్కులైతేనేమి, మరి ప్రజలైతేనేమి, ప్రతి ఒక్కరూ లా మే మేకర్స్ are law breakers అంటున్నారు. కారణం ఏమంటే మనం ఎన్నుకుంటున్న ప్రజాప్రతినిధులు మన న్యాయ సం మన రాజ్యాంగాన్ని పాటించకపోవడమే. వారి దారిలో మనం నడుస్తుంటే లాస్ట్కు రాజ్యాంగం లేకుండా పోతే గిన ఏ విధంగా ఉంటుందో భయానక పరిస్థితులు ఏర్పడతాయని ఇందు మూలముగా నేను ప్రజలందరికీ మరి అందరికీ తెలియజేస్తున్నాను. ఇంకొక విషయం ఏమంటే ఈరోజు నేను ఒక స్వాతంత్ర సమరయోధున కుటుంబం నుంచి వచ్చిన వాడిని కనుక నేను నాకు తెలుసు, దగ్గర ఉండి స్వాతంత్ర సమరయోధుడు నేరెళ్ళ యథార్థుడు మా గ్రాండ్ ఫాదరు. ఆయన చెప్తున్న విషయాలు చూస్తే కంట్లో నీళ్ళు వస్తాయి. స్వాతంత్రం సంపాదించుకోవడానికి ఎన్ని కష్టాలు పడ్డారో, ఎన్ని త్యాగాలు చేశారో, ఎంత వారు భార్య పిల్లలను సైతం వదిలిపెట్టి జీవించారో మనం ఆలోచిస్తే, ఈరోజు మనం ఈ స్వాతంత్ర ఫలాలను అనుభవిస్తున్నప్పుడు మనం గౌరవించాల్సింది మన మనం ఏర్పాటు చేసుకున్న రాజ్యాంగాన్ని అని చెప్పి ఇందు మూలంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా మరి ముఖ్యంగా నేను చెప్పేది ఏమంటే, పెద్దలందరూ కూడా దయచేసి పిల్లలకు మార్గదర్శకం చేస్తూ మరి చట్టాల ఎడల, మరి న్యాయ విధుల ఎడల మరి పాటించాల్సిన విధులను, మరి మన స్వ ప్రాథమిక హక్కులను తెలుసుకొని గుర్తెరిగి మనం అందరం కూడా నడచాలని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం.